చేనేత వస్త్రధారణతో ఆరోగ్యం పెంపొందించుకోవచ్చని, అదే సమయంలో చేనేత కార్మికులకు అండగా ఉంటూ ప్రోత్సహించవచ్చని స్థానిక శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్రావు సూచించారు. గురువారం 11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని బాపూజీ కళామందిర్లో ఏర్పాటు చేసిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ, చేనేత వస్త్రధారణతో మానసిక ప్రశాంతత, ఆరోగ్యం లభిస్తాయని, అదేవిధంగా చేనేత వస్త్రాలు కొనుగోలుతో చేనేత కార్మికులు అభివృద్ధి చెందే అవకాశం ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో handlooms AD T Janardhan Rao, Red Cross secretary Jaganmohan Rao, intact ప్రతినిధి జగన్నాథరావు నాయుడు, వివిధ చేనేత సొసైటీల అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు Krishnarao, K Prasad, K Ravi, M Ganapathirao, K Krishnarao, K Kantharao తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం పట్టణంలో బాపూజీ కళామందిరంలో జరుగుతున్న ఈ వేడుకలకి అతిథులుగా విచ్చేసినటువంటి వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి చేనేత కళాకారులకు, ఇతర పెద్దలకు, అలాగే మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చేనేత వస్త్రం అనేది ఇది అనాదిగా వస్తున్నటువంటి వృత్తి. దీన్ని బ్రిటిష్ వారి టైంలో విదేశీ వస్త్రాలు దింపుతున్న టైంలో దీన్ని కాపాడడం కోసం గౌరవ మన జాతిపిత మహాత్మా గాంధీ గారు పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమం చేపట్టి ఆ చేనేతను మళ్ళీ బతికించే పరిస్థితి. దాని తర్వాత ప్రగడ కోటయ్య గారు ఈ చేనేత కార్మికులకు సంబంధించి ప్రత్యేకించి యాక్టులు కానీ, అలాగే వాళ్ళకి సబ్సిడీస్ కానీ అన్ని విషయాల్లో ఈ చేనేత వర్గాన్ని ఆదుకోవడంలో ఆయన చాలా వరకు కృషి చేసిన తర్వాత తరుణంలో మన రాష్ట్రానికి మళ్ళీ చేనేత ఉమ్మడి రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి చేనేత కళాకారులు కానీ కార్మికులు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రంగాన్ని మళ్ళీ ఆదుకోవాలనే పెద్ద ఉద్దేశంతో ఏ రోజైతే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గుడ్డ నీడ నినాదంతో పార్టీ పెట్టి ఆనాడు ప్రతి ఒక్కరికి కూడు 2 రూపాయలు కిలో రైస్ ఇస్తూ, గూడు అని పక్కా ఇల్లు కాలనీస్ ఇస్తూ, గుడ్డ అని జనతా వస్త్రాలు ఇవ్వడం జరిగింది, చీర ధోతి. అదే ఆ టైంలో ఆయన ఏదో మిల్లులు ఉండే కాబట్టి పోకుండా చేనేత నుండే ఆ వస్త్రాలు ఇచ్చి ఈరోజు ఆ పెద్ద నిన్న క్యాబినెట్ లో ఆ చర్యలు తీసుకోవడం జరిగింది.